Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. మరొక అందమైన న్యూ కేటగిరీ గిత్తల్ని మీకు పరిచయం చేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ముందుగా రైతు పేరు వచ్చేసరికండి సుఖవాసి సతీష్ బాబు గారు అండి. రేపల్లె టౌన్, రేపల్లె రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. చూసారు కదండి న్యూ కేటగిరీ గిత్తలండి. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె రేపల్లె టౌన్ బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. Thank you అండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి.